తమిళనాడులో ఒక పెద్దాయన తన 4 కోట్ల ఆస్తిని తన కన్న కూతుళ్ళకి ఇవ్వకుండా ఒక గుడికి రాసిచ్చేశారు. ఈవేళ ఆ విషయం గురించి మాట్లాడుకుందాం. అయితే తమిళనాడులో తిరుమణలై అనే ఒక ఊర్లో ఆయనకు 4 కోట్ల ఆస్తి ఉందంట. ఆయన మిలిటరీలో ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయారు. భార్య గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగం చేసిందంట. ఇద్దరూ పెద్దవాళ్ళు, రిటైర్ అయిపోయి వాళ్ళ సొంత ఇంట్లో ఉంటున్నారు. ఆయన భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆస్తుల్ని 4 కోట్ల వరకు కూడా సంపాదించి పెట్టారు. అయితే వాళ్ళకి ఇద్దరు కూతుర్లు, ఒక సురేఖ అనే అమ్మాయి ఒక అమ్మాయి, సుబ్బలక్ష్మి అనే ఒక అమ్మాయి. ఒక కూతురేమో ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుంది, ఇంకొక కూతురేమో వైద్యురాలుగా పనిచేస్తుందంట. అయితే ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి అత్తగారిళ్ళకి వెళ్ళారు, అంతా బాగానే ఉంది. అయితే ఇంకా ఆస్తుల విషయానికి వస్తే ఇంకా కూతుళ్ళు ఇద్దరు కూడా ఆస్తుల కోసం తగాదాలు పెట్టుకోవడం, తండ్రిని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, తండ్రి మీద గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తున్నారంట. అయితే మరి ఆయన ఇస్తానన్నది వీళ్ళకి నచ్చలేదు, లేదా మొత్తం అంతా నాకే కావాలని అనడమో, లేదంటే మరి అక్క చెల్లెళ్ళు ఇద్దరి మధ్యన తగాదానం మొత్తానికి తెలియదు. కానీ ఆస్తుల గురించి అయితే గొడవలు వచ్చాయి. తండ్రి మీదకి ఎప్పుడు గొడవలు పడడం, ఇంటికి వచ్చి దెబ్బలాడడం, వాళ్ళ నాన్న మీద ఇలా చేయడం ఇద్దరు కూతుళ్ళు చేస్తున్నారంట. అలాగే ఎప్పుడు నచ్చజెప్తూ వచ్చేవాడంట. వచ్చినా సరే కూతుళ్ళు ఇద్దరు కూడా మాట వినేవారు కదంట ఆస్తుల విషయంలో. అయిన తర్వాత ఈ పెద్ద కూతురు అల్లుడు, అల్లుడు బంధువులు అంటే అత్తగారి సైడ్ వాళ్ళు కూడా వచ్చి ఈ తండ్రి మీదకి దెబ్బలాటకి గొడవకి వచ్చి కొట్టడానికి వచ్చారంట. ఇంకా ఆయనకు మనసు విరిగిపోయిందంట. ఎవడు నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తి కోసం ఎవడో బయటవాడు వచ్చి వాళ్ళ బంధువులు వచ్చి నన్ను కొట్టడం ఏంటి, ఇదేంటి, నా పరువు తీయాల్సిన అంత అవసరం ఏంటి ఆయనకు చాలా అసహ్యము చిరాకు వేసిందంట. అవమానకరంగా బాధపడ్డారంట. నా సొంత కూతురే వెళ్ళి మొగుడిని అత్తగారు వాళ్ళని తీసుకొచ్చి నా మీదకి దౌర్జన్యంగా కొట్టడానికి తీసుకొస్తుందా అని చెప్పేసి ఆయన బాధపడి ఇంకా విసుగొచ్చేసి నా కన్న పిల్లలకి ఈ ఆస్తిలో ఎటువంటి సంబంధము లేదని చెప్పేసి ఆయన వీలునామా రాసేసి ఆయన కాగితాలని పత్రాలను అన్నీ తీసుకుని వెళ్ళి అక్కడున్న ఎల్లమ్మ అమ్మవారి గుడి ఉంటే ఆ గుడి ఉండిలో వేసేశారంట 4 కోట్ల ఆస్తిని. ఆ విషయం కూతుర్లకు తెలిసి గుడి దగ్గరికి వెళ్ళి అధికారులని అడిగారంట. మా నాన్నగారు వేసిన పేపర్లు ఆస్తిపత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మాకు ఇచ్చేసేయండి, అది మా నాన్నగారు ఒక్కరాస్తే కాదు, అది మా అమ్మది కూడా ఉంది, మా అమ్మ గవర్నమెంట్ టీచర్గా పనిచేసింది, ఆవిడది కూడా అందులో భాగం ఉంది, మరి ఆవిడ ఆస్తి మాకు వస్తుంది కదా, మా నాన్నగారు వేసిన పత్రాలు అవి పనిచేయవు, మరి మా అమ్మగారికి కూడా భాగం ఉంటుంది, ఆ పత్రాలను మాకు ఇచ్చేసేయండి, మేము ఈ కేసు కోర్టులో ఉంది, మేము కోర్టులో వేసాము కాబట్టి ఇవేమీ పనిచేయవు, మా కాగితాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి గుడి అధికారుల దగ్గరికి వెళ్ళి వీళ్ళు కొట్లాడారంట. మా నాన్నగారికి మతి స్థిమితం లేదు, ఆయన మాతో ఈ మధ్యన ఆయనకు ఆరోగ్యం బాగోలేదు, ఆయన పత్రాలని తిరిగి ఇచ్చేయండి అని అంటే వాళ్ళ అధికారులు చెప్పారంట, ఇవి మాకు అమ్మవారికి విరాళంగా ఇచ్చినవి, మేము తిరిగి ఇవ్వడం కుదరదు, ఇవ్వం కూడా, మీరు ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు పంపించేశారంట. అంటే 4 కోట్ల ఆస్తిని కన్న పిల్లలకి ఇవ్వకుండా గుడికి ఇచ్చాడు అని అంటే ఆ తండ్రిని ఏ రకంగా బాధ పెట్టారండి ఆ పిల్లలు. ఎప్పుడూ ఆస్తుల కోసం గొడవలంట. ఓ పక్క గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తుంది, ఇంకో కూతురు కూడా వైద్యురాలుగా పనిచేస్తుంది, అయినా కూడా తండ్రి మీద దౌర్జన్యం చేయడం, ఆయన్ని మానసికంగా ఏడిపించడం, అల్లుడిని అల్లుడు బంధువుల్ని అందరినీ తీసుకొచ్చి ఆయన మీద కొట్టడానికి తీసుకురావడం, ఇలాంటివన్నీ చేసిందంట ఆ కూతురు.
మరి అలా చేస్తే ఆ తండ్రికి బాధ ఉండదా చెప్పండి? కన్న కూతురే ఈ రకంగా ఇంటి మీదకి వచ్చి కొట్టడానికి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అందుకే ఆయన ఇష్టపూర్వకంగా పిల్లలకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి అమ్మవారి గుడికి ఇచ్చేశాడు. అది ఇప్పుడు తమిళనాడులో హాట్ టాపిక్గా మారింది. 4 కోట్ల ఆస్తి అని అంటే అదేం చిన్న విషయం కాదు కదా. కన్న పిల్లలకి ఇవ్వకుండా గుడికి ఇవ్వడం ఏంటని ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. చూడండి ఎలా తయారయ్యారో పిల్లలు. 4 కోట్ల ఆస్తి పాపం ఆయన ఎన్ని సంవత్సరాలు కష్టపడితే అంత సంపాదించారు. మరి తండ్రిని ప్రేమగా చూసుకుంటే ఆయనే ఇస్తారు కదా మరి పిల్లలకి, దానికి కూడా కొట్టుకుని చావడం ఏంటి చెప్పండి? ఇప్పుడు చూడండి, ఆయన ఇష్టం అది, ఆయన సంపాదించుకున్న ఆస్తి ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు పిల్లల్ని కాదని గుడికి ఇచ్చాడు. ఇప్పుడు వీళ్ళు ఏమన్నా చేయగలరా చెప్పండి? కోర్టులో వేశారంట, అది మా అమ్మ ఆస్తి కూడా ఉంది అందులోనూ, మా అమ్మ కూడా గవర్నమెంట్ టీచరు, బాగా సంపాదించింది, మా నాన్నకు మతి స్థిమితం లేదని వీళ్ళు కోర్టులో కేసులు వేశారంట. కొంచెమైనా బుద్ధి ఉందా అండి? ఆయన అంత క్లియర్గా రాసి ఇచ్చారు అని అంటే ఆయనకు మతి స్థిమితం లేనాయన అంటే వీళ్ళు చేసిన తప్పుల గురించి మాట్లాడరా? అల్లుడొచ్చి మామగారి మీద ఆస్తి కోసం కొట్టడం ఏంటండి చెప్పండి? దెబ్బలాడడం ఏంటి చెప్పండి? ఆయన ఇష్టపూర్వకంగానే ఇస్తేనే కదా తీసుకోవాలి. అంటే ఎంత దుర్మార్గులు కూడా ఉన్నారు. ఇప్పుడు తమిళనాడులో 4 కోట్ల ఆస్తి గుడికి రాసిచ్చారు అని అంటే పెద్ద అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారంటే ఏంటి ఇంత ధైర్యంగా ఇంత ఆస్తిని ఎలా ఇచ్చారు గుడికని అంటే ఆయనకి ఎంత మనసు విరిగిపోతే పిల్లల మీద ఆ పని చేసి ఉంటారు చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు, నిజంగా తండ్రి చాలా మంచి పని చేశారు, లేదంటే ఇలాంటి దుర్మార్గులకి ఇచ్చి వేస్ట్ ఎందుకు, ఆయనకి చివరి రోజుల్లో కూడా అన్నం బెటర్, అంత ఆస్తి ఇచ్చినా కూడా అలా దేవస్థానానికి ఇచ్చినా కనీసం పుణ్యమన్నా వస్తుంది, వాళ్ళన్నా చూసుకుంటారు ఆయనకు. ఈ తండ్రినే కొట్టడానికి వెళ్ళిన వాళ్ళు రేపు ఆస్తి తీసుకున్న తర్వాత ఆయనకు అన్నం పెడతారని గ్యారంటీ ఏంటి? ఆయన మంచి పనే చేశారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆయన నిజంగా అభినందిస్తున్నారు. నిజంగా నిజంగా అది బెటర్ అండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఆస్తులు గొడవలే. అంత తల్లిదండ్రులు ఏమో కష్టపడి సంపాదిస్తారు, పిల్లలు చూస్తే వాళ్ళని టార్చర్ పెడతారు, అన్నం పెట్టరు, మళ్ళీ బయటికి గెంటేస్తారు. పోనీ ఇచ్చినవి సమానంగా పంచుకుంటారంటే నువ్వు వాడికి అంత ఎక్కువ ఇచ్చావు, వీడికి ఎంత తక్కువ ఇచ్చావు, నాకు ఎంత ఇచ్చావని మళ్ళీ ఈ వాటాలు పంచుకోవడంలో మళ్ళీ కొట్లాట్లు, మళ్ళీ ఎవరికైనా కొంచెం ఎక్కువ ఇచ్చావంటే మళ్ళీ అదొక గొడవలు. ఇచ్చి పోనీ అంతా తీసుకున్న తర్వాత వాళ్ళని ఏమన్నా ప్రేమగా చూస్తారని అంటే చివరి రోజుల్లో కనీసం వాళ్ళకి అన్నం కూడా పెట్టరు, బయటికి గెంటేస్తారు. చూడండి, కన్న పిల్లల్ని కూడా ఈ రోజుల్లో నమ్మే పరిస్థితి లేదు. అందుకే ఆయన 4 కోట్ల ఆస్తిని గుడికి రాసి ఇచ్చేశారు. నిజంగా హాయి అనిపించింది. అక్కడ ఆస్తి మీదే ప్రేమ ఉంది కానీ అక్కడ తండ్రి మీద మాత్రం అస్సలు ప్రేమ లేదని అక్కడే కనబడుతుంది. మరి ఆయన ప్రేమగా చూసుకుంటే ఆయనే ఇస్తారు కదా, ఆయన మీద కొట్టడానికి వెళ్ళడం ఏంటి? చాలా కుటుంబాల్లో ఇలాంటి గొడవలే జరుగుతున్నాయి. కాకపోతే కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు. ఇప్పుడు ఏం చేస్తారండి? ఏమీ చేయలేరు. ఆయన ఆస్తి ఆయన ఇష్టం. గుడి వాళ్ళు, గుడి అధికారులు కూడా అదే చెప్పారు, ఆయన ఆస్తి ఆయన ఇష్టం, ఆయన ఇచ్చారు, మీరు అడగడానికి ఇందులో సంబంధం లేదు మీకు, మీరు ఏదైనా ఉంటే ఎక్కడైనా చూసుకోండి అని చెప్పేసి అధికారులు కూడా తిరిగి కాగితాలు ఇవ్వమని చెప్పేశారు. ఏదైనా సరే మర్యాద ఇచ్చినంత వరకే, మర్యాదను పోగొట్టుకున్నారనుకో అది దక్కేది కూడా దక్కదు. వాళ్ళు సంపాదించుకున్న ఆస్తి కోసం వాళ్ళ మీద కొట్లాడితే ఇప్పుడు చూసారండి, అది దేవుడికే వెళ్ళిపోయింది. వీళ్ళు ఎంత వెధవలైతే మరి ఆయన ఆ పని చేశారు చెప్పండి? వీళ్ళు ఎంత టార్చర్ పెడితే ఆయన ఆ పని చేశారు చెప్పండి? ఏ తండ్రి అయినా ఆ రకంగా ఇస్తారా? ఎప్పుడైనా సరే ఉన్న తల్లిదండ్రుల్ని కొంచెం ప్రేమగా చూసుకోండి. రేపు మీ వయసులో కూడా మిమ్మల్ని మీ పిల్లలు అలాగే చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి పరిస్థితి. కానీ మానవత్వంగా చూడట్లేదు, ఆస్తులు దొబ్బేస్తున్నారు, వాళ్ళకి అన్నాలు పెట్టకుండా బయటికి గెంటేయడం, ఇగో ఇలా టార్చర్ పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. నిజంగా ఈయన చేసిన పనిని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటున్నారు. మంచి పని చేశాడు, గొడవ వదిలిపోయింది, దేవుడికి ఇచ్చాడు, ఆయన రోజు ఏదో రకంగా గడుస్తుంది, దేవస్థానం వాళ్ళే చూసుకుంటారు, ఏదో ఒక ఆశ్రమంలో పెట్టి. అంత 4 కోట్ల ఆస్తి ఇచ్చినప్పుడు ఆయన రోజు గడవకపోదు. ఇలాంటి దుర్మార్గుల దగ్గర, ఇలాంటి పిల్లల దగ్గర ఉండే కంటే అదే బెటరు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకుంటున్నారు ఆ తండ్రిని. ఇలా చేస్తేనే ఆ తండ్రి విలువ ఏంటనేది ఆ పిల్లలకి అర్థం అవ్వాలి. మా నాన్న ఇలా ఎందుకు చేశారు, మేము ఎంత టార్చర్ పెడితే మా నాన్న మమ్మల్ని కాదని దేవుడికి ఇచ్చాడు అని ఆ పిల్లలు కనీసం బుద్ధి తెచ్చుకోవాలి ఎప్పటికైనా సరే. అల్లుడు వెళ్ళి దౌర్జన్యం చేయడం ఏంటండి మామగారి మీద ఆస్తి కోసం అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారో చూడండి. వాళ్ళు కష్టపడిన ఆస్తిని వాళ్ళు అనుభవించే ఇది కూడా, ప్రశాంతంగా ఉండే ఇది కూడా లేకుండా చేసేస్తున్నారు ఈ పిల్లలు. కానీ ఆయన చేసిన మంచి పనికి అందరూ మెచ్చుకుంటున్నారు.